హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ sivarani vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్కి కూడా ఉపయోగపడుతుందండి. కొత్తిమీర రైస్ చాలా సింపుల్. అన్నం మిగిలిపోయింది అనుకోండి, ఎలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. వచ్చేయండి, ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అరకట్ట కొత్తిమీర కట్ట వేసుకోవాలి. తర్వాత కొన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి, కరివేపాకు, 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి, కొన్ని అంటే కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి అలా ఉండాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, బాగా వేపుకోవాలండి. వాసన మొత్తం పోయి నూనె పైకి తేలే వరకు వేయించుకోండి. ఇప్పుడు అందులోకి అన్నాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇది నైట్ మిగిలిపోయిన అన్నం అండి. మళ్ళీ ఒకసారి రీహీట్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఫ్రెష్గా కావాలనుకుంటే మంచి మధ్యాహ్నం లంచ్ బాక్సులు కూడా కావాలనుకుంటే అప్పటికప్పుడు అన్నం వండుకొని చల్లారబెట్టుకొని వాడుకోండి. ఇది మార్నింగ్ కానీ, మార్నింగ్ టిఫిన్లో కానీ, మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కానీ చాలా బాగుంటుందండి కొత్తిమీర రైస్లో. కాయగూరలు లేకపోయినా, టిఫిన్కి ఏం నానబెట్టకపోయినా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఏ రైస్ అన్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.